ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నమాట, సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసేసాం, చేసాం, ఇచ్చేసాం, సూపర్ హిట్ అయిపోయింది, అందుకే పులివెందుల జెడ్పీటీసీ మేము గెలిచేసాం. సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేయడం వల్లే మేము పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలిచాం అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అన్నమాట ఇది. ఇంకా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాజకీయాలని రాజకీయాలు మాట్లాడకుండా స్వాతంత్ర దినోత్సవం గురించి మాట్లాడితే చాలా బాగుండేది. ఆయన ఇక్కడ కూడా మళ్ళీ రాజకీయాలు కూడా మాట్లాడాడు. ఆ జగన్ రెడ్డి ఆయన గెలిస్తేనేమో సక్రమం, ఓడిపోతేనేమో అక్రమం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరే కదా గతంలో గతంలో ఓడిపోయినప్పుడు ఈవీఎంలలో ఏదో మ్యానిపులేషన్ జరుగుతుందని చెప్పేసి ఆనాడు మీరు మాట్లాడారు కదా, మాట్లాడా మాట్లాడారు కదా. మరి ఇప్పుడు మీరు గెలిచారు కాబట్టి ఈవీఎంల మీద నోరు కూడా మెదలడం లేదు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడతారు మీరు, అధికారం కోల్పోయిన తర్వాత ఒక విధంగా మాట్లాడతారా? పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు ఏ విధంగా నడిచాయో యావత్ ఆంధ్రప్రదేశ్ కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా చూశారు. మళ్ళీ మీరు ఇలా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది పవన్ కళ్యాణ్ గారు. ఏ విధంగా జరిగాయో కడప జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా డిఐజీ డిఐజీ గారిని, అక్కడే స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ గారిని అడిగితే వాళ్ళే చాలా స్పష్టంగా చెప్తారు. అదేవిధంగా మీ నారా లోకేష్ గారిని అడిగితే ఆయన కూడా బాగా స్పష్టం చేస్తారు. ఎందుకంటే ఆయన ఏవైతే ట్వీట్లు చేసినాడో ఆ ట్వీట్లు ట్వీట్లు ఉన్నాయి కదా, ఆ ట్వీట్లో ఒకసారి ఆ ఫొటోస్ చూడండి. ఆ ఫోటోలోనే ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చేటువంటి వ్యక్తులు, నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి పులివెందులలో రిగ్గింగ్ చేసి వెళ్ళిపోయారు. కాబట్టి ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవాలా. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు అయితే సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసినామని చెప్పేసి ఆయన చాలా గొప్పగా పెద్ద పెద్ద మాటలతో మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడడం ఆలస్యం, వాళ్ళ ఎల్లో మీడియాలో పెద్ద పెద్ద కథనాలు కూడా అప్పుడే వచ్చేసాయి, వార్తలు కూడా వచ్చేసాయి. సో ఇదే ధీమాతో ఏదైతే ఈ సూపర్ సిక్స్ని హిట్ చేశామని చెప్పేసి చెప్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు, ఇదే ధీమాతోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ పార్టీతో పొత్తు లేకుండా సింగిల్గా వెళ్ళి పోటీ చేసి గెలిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా సేమ్, మీరు సూపర్ హిట్ని సూపర్ సిక్స్ని హిట్ చేశారు కాబట్టి ఈ ఊపుతోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరందరూ కూడా ఎటువంటి పొత్తులు లేకుండా ఇండివిజువల్గా వెళ్ళి పోటీ చేసి గెలిచి మళ్ళీ అధికారం చేపడితే చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. ఇంకా పులివెందుల ఎలక్షన్స్ గురించి మనం జెడ్పీటీసీల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో.